డిసెంబర్ ముప్పై మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేస్తే చాలు, తరతరాలు తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఉండే కొన్ని రకాల సమస్యలతో పాటు అప్పులు కూడా తీరిపోతాయని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, అద్భుతమైన ఫలితాన్ని పొందండి. మనకేంటంటే కనుకనండి, డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్య ఏంటంటే మనని చాలా వరకు కూడండి మంచి ఘడియలతో ఏర్పడుతుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఆ రోజు చేసే పరిహారానికి అత్యంత శక్తి ఉంటుంది. ఆ రోజు చేసే పరిహారానికి చాలా పవర్ కూడా ఉంటుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఉప్పుతో మనం ఎన్ని పరిహారాలు చేసినా తక్కువే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఉప్పుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఉప్పుతో చేసే పరిహారాలు తప్పకుండా మనకు ఫలిస్తాయి. అలానే కాకుండా అద్భుతాలను తెచ్చి పెడతాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో పరి అంటే ప్రయత్నించుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. ఉప్పు అనేది ఏంటంటే కనుకనండి సముద్రం నుంచి లభిస్తుంది. ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రం. ఉప్పుకు అలానే కాకుండా లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుందని చెబుతూ ఉంటారు. ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉప్పు చాలా పవిత్రమైనది, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తుల్ని అంటే దూరం చేస్తుంది, దిష్టి దోషాల నుంచి కూడా మనని బయటపడేయటానికి ఉప్పు కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఉప్పుతో చేసే పరిహారం ఏంటంటే కనుక అప్పుని కూడా తీరుస్తుంది. అందుకే ఈ రోజున ముఖ్యంగా సోమవారంతో ఏర్పడిన ఈ అమావాస్య వంద సంవత్సరాలకు వస్తుంది. కాబట్టి ఈ రోజు ఈ పరిహారం చేయటం వల్ల మీరు అద్భుతాలను చూడగలుగుతారని ఒక రకంగా చెప్పొచ్చండి. అద్భుతాలను చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అందుకే ఉప్పు పరిహారం తప్పక ఆచరించండి. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలానే కాకుండా మనము అంటే ఉప్పుని తెచ్చుకోవాలా లేదా అనేది అన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా అమావాస్య రోజున మన పెద్దవారు కావచ్చు, మన పురాణాలు కావచ్చు, ఇవే చెబుతూ ఉంటాయి. ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకోవాలి. ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. ఉప్పుని ఇంటికి కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి ఉప్పుతో పాటు మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఉప్పు చాలా వరకు కూడా ఏంటంటే కనుకనండి పవిత్రతను కలిగి ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, అటేంటంటే కనుక దైవానుగ్రహాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఉప్పుకు అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కావున ఏంటంటే కనుక ఖచ్చితంగా ఉప్పుని ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇలా ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత పరిహార పరంగా మనం వాడుకోవాలి. లేదంటే కనుక మన ఇంట్లో వంటల్లో కూడా ఉప్పుని వాడుకోవచ్చు. మనము అంటే నార్మల్గా చెప్పాలంటే మన జీవితంలో మనకు అప్పు చాలా ఉంటూ ఉంటుంది. అప్పుని తీర్చుకోవాలనుకుంటూ ఉంటాం. అప్పు తీరక మనం ఇబ్బంది అంటే పడిపోతూ ఉంటాం. అలానే కాకుండా మంచి దారులను వెతుక్కుంటూ ఉంటాము, అప్పులను తీర్చుకోవాలనుకుంటూ ఉంటాం. కానీ అప్పు తీరక చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. ఎవరికైతే అప్పులు తీరాలి, అసలు కూడా అప్పులు అంటే తీరటం లేదు, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా అప్పుతోనే నిండిపోయింది మా లైఫ్, మా జీవితం అంతా కూడా అప్పులతోనే అంటే బాధపడిపోయింది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఉప్పుతో ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కేవలం ఉప్పు అనేది అప్పుని తీర్చడానికే కాదు, కొన్ని రకాల ఇబ్బందులను కూడా పోగొట్టడానికి ఉప్పు అనేది పనిచేస్తుందన్నమాట. నార్మల్గా చెప్పాలంటే అమావాస్య అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అమావాస్య రోజు ఏర్పడే ఘడియలు ఏంటంటే కనుక అమృత ఘడియల కిందికి పరిగణిస్తారు. అలానే కాకుండా ఆ రోజు చేసే పనులు పరిహారాలు కూడా మనకు అనుకూలిస్తాయి. అమావాస్య అనేది చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అమావాస్య రోజు చేసే పరిహారానికి కూడా చాలా పవిత్రత కలిగి ఉంటుంది కాబట్టి పరిహారం తప్పకుండా మనకు అనుకూలిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఇలా ప్రయత్నించుకోండి. ఎన్ని లక్షల అప్పున్నా ఎంత అప్పున్నా సరే మీరు తీర్చుకోవటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఉప్పు అప్పుని తీర్చడానికి ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే కనుక మీరే నమ్మలేరండి, మీరు ఆశ్చర్యపోతారు. అంత మంచి ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి. నార్మల్గా ఈ రోజున మీరేంటంటేనండి స్నాన కార్యక్రమాలు అంటే ఖచ్చితంగా చేయాలి. కొంతమంది అమావాస్య రోజు స్నాన కార్యక్రమాలు చేయకూడదంటారు, కానీ స్నానం అంటే ఒంటి స్నానం అనేసరి చేసుకుని ఆ తర్వాత ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే అదే తీసుకోండి. ఒక బౌల్ని తీసుకుని అందులో ఏంటంటే కనుక ఎడమ చేతితో చెయ్యి నిండా మీరు ఏంటంటే కనుక ఉప్పుని తీసుకోండి. మీరు ప్లాస్టిక్ బౌల్ తీసుకున్నా, స్టీల్ది తీసుకున్నా, లేదంటే కనుక నార్మల్గా గాజుకు సంబంధించింది తీసుకున్నా సరేనండి. కానీ మళ్ళీ దాన్ని తిరిగి మనం ఉపయోగించుకోకూడదు, వాడకూడదు. దాన్ని ఏంటంటే కనుక మనం పాతి పెడతాం. అందుకే ఏంటంటే మీరు వాడని బౌల్ ఉంటుంది కదా, అది తీసుకోండి. చిన్న గిన్నె లాంటిది తీసేసుకుంటే సరిపోతుంది. కటోర అంటాం కదా, అది తీసుకోండి. ఆ తర్వాత అందులో ఉప్పుని పోసేసిన తర్వాత రెండు లవంగాలను పెట్టాలి. చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, కొన్ని అక్షంతలు, ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం కానీ లేదంటే కనుక నార్మల్గా కర్పూరం ఉంటూ ఉంటుంది కదండి, ముద్ద కర్పూరము, పచ్చ కర్పూరము, లేకపోతే నార్మల్ కర్పూర బిళ్ళలైనా సరే పెట్టుకోండి. నార్మల్ కర్పూర బిళ్ళలు పెడితే రెండు పెట్టండి, రెండు లవంగాలు పెట్టండి, గుప్పెడంత ఉప్పుని పోయండి, చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము కొద్దిగా, అలానే కాకుండా కొద్దిగన్ని అక్షంతలు. ఆ తర్వాత అందులో ఏంటంటే కనుక రెండు రూపాయల బిల్లని పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పండి. అంటే రెండు లక్షలకు మనకు కిందికి ఉంటే అప్పు, ఇప్పుడు రెండు లక్షలు ఉందనుకోండి, రెండు రూపాయల బిల్ల పెట్టుకోవాలి. శాస్త్రమే ఇలా చెబుతుంది. అలానే కాకుండా మనకు ఐదు లక్షలంత అప్పు ఉంటే మాత్రం ఐదు రూపాయల బిల్ల పెట్టాలి. లేదండి మాకు ఐదు లక్షల కంటే కూడా ఎక్కువగా అప్పు ఉందనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు తొమ్మిది రూపాయలు కానీ పదకొండు రూపాయలు కానీ ఆ యొక్క ఉప్పులో పెట్టాలి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఆ బౌల్లో పోసేసి ఇలా డబ్బు పెట్టేసి సంకల్పం చెప్పుకొని రాత్రంతా కూడా ఏంటంటే కనుక ఆ బౌల్ని మన పూజ గదిలో పెట్టుకోవాలి. అలా బౌల్లో పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. మీరు ఎంత గట్టిగా సంకల్పం చెబుతారో అంత చక్కగా పరిహారం సిద్ధించి మీకు చక్కటి ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ అప్పుని తీర్చేస్తుంది. అప్పుని తీర్చుకునే మార్గాలను మీకు ఏంటంటే కనుక చక్కగా చూపుతూ ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా రావాల్సిన డబ్బు కూడా మీ దగ్గరికి వచ్చి మీ అప్పు తీరే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా వస్తువు అమ్ముకోవటం, వాహనం అమ్మటం, లేదంటే మనకు రావాల్సిన డబ్బు ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బుతో కూడా మనం అప్పుని తీర్చుకోగలుగుతాము. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పడ్డ అప్పుల సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తీరిపోవటానికి కూడా ఈ పరిహారం అనుకూలిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇది చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. బాగా డబ్బు ఉండేవాళ్ళు, కోటీశ్వరుల రహస్యం. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం మార్వాడీలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. నార్మల్గా ఏంటంటే మనం కూడా చేస్తూ ఉంటాం, కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదని మనకు శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించుకోవటం వల్ల అయితే మీరు అద్భుతం చూస్తారండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే పొందే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. చిన్న పరిహారం కాని ఫలితం చూడండి ఎంతలా ఉంది. రాత్రంతా పెడతాం కాబట్టి అప్పుని తీర్చుకునే మార్గాలు మనకు ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో ప్రసాదిస్తూ ఉంటాడు. అలానే కాకుండా ఏంటంటే ఉప్పు లక్ష్మీ కారకం కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మనకు అందించడానికి ఉప్పు ఉపయోగపడుతుంది. అలా మనకేంటంటే అప్పుని తీర్చుకోగలుగుతామని చెప్పొచ్చు. ఉప్పుతో ఈ పరిహారం చేయటం వల్ల మనమైతే అద్భుతాలను చూసే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఇలా చేసేసిన తర్వాత రాత్రంతా కూడా పెట్టుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏదైనా సరేనండి చెట్టు మొదట్లో, అంటే రావి చెట్టు కావచ్చు, వేప చెట్టు కావచ్చు, ఇంకా మిగతా చెట్లు మీకు ఏవైతే దొరుకుతాయో ఆ చెట్ల దగ్గర పెట్టండి. కానీ మనం చిన్న చిన్న చెట్ల కంటే కూడా పెద్ద పెద్ద వృక్షాలు అంటే దేవతా వృక్షాలుగా పరిగణిస్తాం కదా, అలాంటి చోట్ల పెట్టుకుంటే లాభం కలుగుతుందని పురాణ గ్రంథమే చెబుతుంది. అలానే కాకుండా మనకేంటంటేనండి మంచి మేలు కూడా చేకూరుతుందని అలా మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య తిథి రోజున ఈ చిన్న పరిహారం చేసేసి మీకు ఉండే అప్పుని తీర్చుకోండి. ఆ బౌల్తో సహా ఆ డబ్బుతో సహా మనం అంతా కూడా ఆ మట్టిలోనే పాతి పెట్టాలి. దాంట్లో నుంచి మనం ఏది తీసుకోకూడదు. పసుపు కావచ్చు, కుంకుమ, గంధము, అక్షంతలతో పాటు మనం ఏంటంటే కనుకనండి ఈ డబ్బు, అలానే లవంగాలు, అలాగే వచ్చేసి ఇవన్నీ కూడా ఇంకా ఏది తీసుకోకుండా అందులో మొత్తం పూర్తిగా పోసేసి మనం ఏంటంటే కనుక అన్నీ కూడా తీసుకుంటే అర స్పూన్ అర స్పూన్ అంత తీసేసుకొని పరిహారం చేసుకొని మీరు పరిహారం కిందకి ఉపయోగించేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక తీసుకెళ్ళి మట్టిలో పాతి పెడితే ఖచ్చితంగా అప్పు తీరే అప్పు తీరే మార్గాలు మనకు తెలిసి అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం. అప్పులు అనేవి మన జీవితంలో లేకుండా ఉండటానికి ఉపయోగించే పరిహారం. ఈ పరిహారం చాలామంది కూడా ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ప్రయత్నించడం వల్ల మీకైతే ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా మీకు లాభం కూడా చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. చాలా చిన్న పరిహారం కదండి, అన్నీ మన ఇంట్లో ఉంటాయి, అన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసేసుకుని చేసుకోవచ్చు. ఉప్పు నార్మల్గా పది రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది. ఉప్పును ఎలాగో అమావాస్య రోజు చాలామంది కొంటూ ఉంటారు. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు. మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు, అమావాస్య రోజు ఉప్పు కొంటే మంచిది, లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని చెబుతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఇలా ఉప్పుని కొని తెచ్చుకొని పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికి చెప్పకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక నియమం ఖచ్చితంగా పా అంటే ఆచరించాలి. సోమవారం కాబట్టి ఇంట్లో దీపం పెట్టుకుంటాం, అమావాస్య ఉన్నా లేకపోయినా. అలా దీపారాధన చేసేసుకుని వెంటనే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది, ఫలితం పొందుతారనమాట. రాత్రంతా కూడా ఉంచాలండి. మీరు ఉదయం పూట చేసినా సాయంత్రం పూట చేసినా ఎప్పుడు చేసుకున్నా కానీ ఒక రాత్రంతా కూడా ఏంటంటే కనుక ఆ బౌల్లో పెట్టిన వస్తువులు కావచ్చు, ఉప్పు కావచ్చు, అంతా కూడా మన ఇంట్లో నిద్రించాలి. ఒక రాత్రంతా కూడా నిద్రించిన తర్వాత మరుసటి రోజు మీరు పదకొండు గంటల లోపే ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే పాతి పెట్టవచ్చు. అలా పెట్టడం వల్ల అయితే అద్భుతాలను చూసే అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నించండి. ఇక తర్వాత ఇంకొక పరిహారం. ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు తరతరాలకు ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి ఉపయోగపడే పరిహారం. అంటే సంపాదనను పెంచేసి అంటే ఎక్కువగా మన దగ్గరికి డబ్బు వచ్చేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం. సంపాదన హరించిపోతుంది, సంపాదన పెరగటం లేదు, సంపాదన అంతా కూడా నిలిచిపోతుంది, ఎంత కష్టపడి సంపాదించుకున్నా కానీ చేతిలో చిల్లి గవ్వ మిగలటం లేదని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. తరతరాల ఐశ్ అంటే ఐశ్వర్యం మీరు పొందాలంటే ఇప్పుడు చెప్పి పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఈ పరిహారం మీకు ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, ఇలాగే ఒక బౌల్లో ఉప్పుని తీసుకోండి. తీసేసుకుని అందులో పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది మన పూజ గదిలో అలాగే ఉంచేసుకోవాలి. మనకేంటంటే కనుకనండి, చెడు అధికంగా ఉంది, మన ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉందంటే కనుక ఆ ఉప్పు కలర్ అనేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేంజ్ అవుతూ వస్తుంది. కొంచెం నల్లబడటం కానీ కొంచెం గ్రీనిష్ కావటం కానీ ఉప్పు అనేది చాలా వరకు కూడా ఇలా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేదు, సంపాదన బాగానే ఉంటుంది. సంపాదనకు సంబంధించి అంటే పెద్దగా కష్టాలు ఉండవు అనుకునే వారింట్లో ఉప్పు ఏంటంటే కనుక ఎలా పెడతామో అలా నిగనిగలాడుతూ ఉంటుంది. కానీ ఆ ఉప్పుని మనం వాడుకోకూడదు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కేవలం డబ్బుని పెట్టడానికి మాత్రమే ఆ ఉప్పుని ఉపయోగించాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మనం ఏంటంటే ఒక బౌల్లో ఉప్పుని పోసేసి పెట్టి అందులో డబ్బుని పెడతాం. అలా పెట్టేసి ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు కానీ శివపార్వతుల పటం ముందు కానీ పెట్టేసుకొని సంకల్పం చెప్పుకోవాలి. ధన ద్వారాలు తెచ్చుకొని డబ్బు రావాలి, చక్కగా ఐశ్వర్యం కలగాలి, తరతరాల అంటే సంపాదన మా సొంతం కావాలి అనేసి ఇలా మనం సంకల్పం చెప్పాలండి. అలా చెప్పుకొని మనం ఏంటంటే పూజ గదిలో పెట్టేసి వదిలేసుకొని మనం ఏంటంటే కనుక ఆ డబ్బుని తీసేసుకుని మన దగ్గర పెట్టుకోవాలి. మళ్ళీ తిరిగి అందులో ఇంకొక డబ్బు మీరు పెడుతూ ఉండండి. ఇప్పుడు మీరు ఇరవై ఒక్క రూపాయలు పెట్టారనుకోండి, అది తీసుకుంటారు, దేనికోసమైనా మంచి పని కోసం ఉపయోగించుకుంటారు. లేదంటే కనుక మీరు అందులో ఐదు వందల పదహారులు పెట్టవచ్చు, వెయ్యి పదహారులు పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే నూట ఒక్క రూపాయి పెట్టొచ్చు, ఇరవై ఒక్క రూపాయలు పెట్టొచ్చు, పదకొండు రూపాయలు పెట్టుకోవచ్చు, యాభై ఒక్క రూపాయలు పెట్టొచ్చు, యాభై ఏడు రూపాయలను కూడా పెట్టవచ్చని పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక డబ్బుని పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. ఉప్పులో డబ్బు పెడితే ఏంటంటే కనుక ఆ డబ్బు రెట్టింపు అవుతుంది మనకు. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలామంది పరిహారం చేస్తారండి. ఎప్పుడైతే మొదటి జీతం చేతికి అందుతుందో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఉప్పులో డబ్బు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల సంపాదన ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగే అవకాశం ఉంటుందని అంటే భావిస్తూ ఉంటారు. కాబట్టి మీకు మంచి జరగాలన్నా మీ సంపాదన పెరగాలన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మంచి మేలుని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు ఎంతలా ఈ పరిహారం సిద్ధిస్తుందంటే కనుక మీరైతే షాక్ అయిపోతారు. మనం పూజ గదిలో ఇలా ఒక బౌల్ని పెట్టుకుని అందులో పెద్దగా ఏం లేదు, ఉప్పు పోస్తామా డబ్బుని పెడతామా. మీరు ఒకవేళ మీరు ఏదో మనం టెస్ట్ చేద్దాములే చూద్దాములే అనుకుంటే ముందుగా పదకొండు రూపాయలతో పెట్టండి. అంటే పదకొండు రూపాయలు పెట్టుకోండి. చిల్లర నాణ్యాల కంటే కూడా నోటుని పెడితే చాలా మంచిది. ఎందుకంటే నోటే కదా మన పర్సులో పెట్టుకుంటాం, లేదంటే బ్యాగులో, జేబుల్లో, మనకు గల్లా పెట్టెల్లో ఇలా మనం ఎక్కడైనా సరే ఆ నోటుని పెట్టాలి. కానీ ఆ ఉప్పుని ఎంటీగా ఉంచకుండా, అంటే అందులో ఏది పోయకుండా ఏది పెట్టకుండా ఉంచకుండా అందులో ఒక రెండు రూపాయల చిల్లర నాణ్యాలు వేసేసి పెడితే చాలా మంచిదనమాట. ఆ ఉప్పులో పెట్టిన డబ్బు మన దగ్గర ఉండటం వల్ల ఏంటంటే దైవ అనుగ్రహం కలుగుతుంది. దేవుడు తోడు నీడలాగా ఉండి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ముఖ్యంగా లక్ష్మీదేవి ఇక్కడ కాపాడుతూ ఉంటుంది, బలం ఇస్తూ ఉంటుంది. అలానే కాకుండా అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటుంది. ఏదో ఒక రూపంలో మనని ముందుండి నడిపిస్తూ ఉంటుంది. చక్కటి ఐశ్వర్యంతో పాటు చక్కటి ఆరోగ్యాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. దిష్టి దోషాలను కూడా పోగొడుతుందన్నమాట. అలా అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక ఉప్పులో పెట్టిన డబ్బు పవిత్రతను కలిగి ఉంటుందని పురాణం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగా amavasya రోజున చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బందులు తొలగించుకోండి. డబ్బుని ఇలా పెట్టుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలను చూసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. తప్పనిసరిగా మీరైతే ఆశ్చర్యపోతారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఉప్పే కదా అనుకుంటాం, కానీ ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి రూపము. ఉప్పు చెడుని తీసేస్తుంది, అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఉప్పు పరిహారం the best పరిహారం. ఉప్పుతో అనేక రకాల పరిహారాలను, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ పరిహారం చేయటం ద్వారా మంచి మేలును పొందవచ్చు. అలానే కాకుండా అమావాస్యకు అమృత ఘడియలు ఉంటాయి కాబట్టి ఆ రోజు చేసే పరిహారానికి కూడా అంతే మేలు జరుగుతుంది. అలానే కాకుండా అలాగే మనకు ఫలితం కూడా రెట్టింపు వస్తుందన్నమాట. అందుకే పరిపూర్ణ నమ్మకంతో ప్రయత్నించుకోండి. ఈ రోజు మనకు సోమవారం కూడా ఉంది. సోమవారం అమావాస్య వస్తే మనం సోమావతి అమావాస్యగా పరిగణిస్తాం. కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని దీపారాధన చేసుకుని ఉప్పు పరిహారం చేసుకోవాలి. అలానే కాకుండా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి మనం ఏంటంటేనండి దర్శించుకోవాలి. శివలింగానికి అభిషేకం చేసిన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అమావాస్య రోజున ముఖ్యంగా ప్రత్యేకించి అభిషేకాలు అంటే వేరేగా చేస్తూ ఉంటారండి. నార్మల్గా ఏంటంటే కనుక దరిద్రాలను పోగొట్టుకోవడానికి, కొన్ని రకాల కష్టాలు పోవటానికి శివాభిషేకం ముఖ్యంగా ఈ రోజు చేసే శివాభిషేకానికి అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, పదకొండు మారేడు దళాలు నీటిలో వేసి ఆ నీటితో శివాభిషేకం చేస్తే మీ జీవితంలో ఉండే దుఃఖ దరిద్రాలు తొలగిపోతాయి. చక్కటి ఐశ్వర్యం లభించడానికి అవకాశం ఉంటుంది. లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సుగంధ్రాలు అంటే సుగంధ ద్రవ్యాలతో శివుణ్ణి అభిషేకం చేస్తే అదృష్టము ఐశ్వర్యము లభిస్తుంది. ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. ధనానికి సంబంధించిన సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అలానే కాకుండా తేనెతో అభిషేకం చేస్తే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటానికి అవకాశం ఉంటుంది. లైఫ్లో తీయటి వార్తలు వినటానికి కూడా అవకాశం ఉంటుందని పురాణమే చెబుతుంది. అలానే కాకుండా విభూది కలిపిన నీటితో శివుడికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఒక గ్లాసుడు నీటినైనా సరేనండి శివలింగం అంటే శివలింగంపై పోస్తే శివుడు సంతోషించి ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అలానే ఈరోజు ఏంటంటే కనుక మన పితృదేవతల పేరు మీద మనం ఏంటంటే దాన ధర్మాలు చేసిన మనకు చాలా మంచిది. పితృశాపాలు అలానే కాకుండా పితృపాపాలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్లకు విముక్తి కలుగుతుందని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి చక్కగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఉండే ఉండే సమస్యలన్నీ కూడా పోగొట్టుకొని రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మార్చుకోండి. తిరుగులేని యోగాన్ని కలిగించుకొని దైవానుగ్రహాన్ని పొందండి.